జానకమ్మకు ఒక్కగానొక్క కొడుకు. అతనికి రాత్రివేళ చూపు సక్రమంగా ఉండేది కాదు. పగలు ఎలాంటి సమస్య లేదు. ఎవరైనా నీ కొడుక్కు రేచీకటంట కదా అంటే తిట్లు శాపనార్థాలు పెట్టేది. ఆమె కొడుక్కు ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసింది. పెళ్లిలో ఎటువంటి సమస్య రాకుండా జాగ్రత్త పడ్డారు తల్లి కొడుకులు. రేచీకటి విషయం పెళ్లి తర్వాత అమ్మాయికి తెలిసినా పర్వాలేదు, కానీ వాళ్ల బావమరుదులకు మాత్రం తెలియకూడదు అని అనుకుంది గడుసు జానకమ్మ. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, జానకమ్మ కొడుకు చాలా తెలివైనవాడు. పెళ్ళైన కొద్ది రోజుల్లోనే సంక్రాంతి పండుగ వచ్చింది. పండుగ సందర్భం కావడంతో అత్తింటి వారు కొత్త అల్లుడిని ఆహ్వానించారు. జానకమ్మ కొడుకును ముందే హెచ్చరించింది. జాగ్రత్తరా నాయనా, చీకటి పడే కంటే ముందే మీ అత్తగారింటికి చేరుకో. చీకటి పడిందంటే నీకు ఏ వస్తువు కనిపించదు. చీకటి పడ్డాక ఎక్కువగా బయట తిరక్కు. అత్తగారింట్లో ఒక్కరోజుకు మించి ఉండకు అని గట్టిగా చెప్పింది. అమ్మ మాటలు చెవిలో మార్మోగుతున్నాయి. చీకటి పడకముందే అత్తగారింటికి చేరుకోవాలి అని తొందరపడ్డాడు. కానీ ఊరు పొలిమేర చేరుకునేసరికి సూర్యుడు అస్తమించాడు. చుట్టూ చీకటి పడేసరికి అతనికి ఇప్పుడు ఏమాత్రం కనిపించడం లేదు. అతనికి తల్లి మాటలు గుర్తుకొచ్చాయి. మెల్లగా తడుముకుంటూ కొద్దిగా ఎత్తైన ప్రదేశానికి చేరుకున్నాడు. ఓరి దేవుడా, ఇక్కడి నుండి ఒక్క అంగుళం కూడా జరగకూడదు. ఎలాగోలా ఈ రాత్రి ఇక్కడే గడిస్తే సరిపోతుంది అని అనుకుని అక్కడే కూర్చుండిపోయాడు. కానీ దురదృష్టం కొద్దీ అల్లుడు కూర్చున్న ఆ ఎత్తైన స్థలం మరేదో కాదు, అత్తింటి పేడ దిబ్బ. అలా అతను కూర్చున్న క్షణానికే అత్తగారు ఆ రోజు మొత్తం పశువుల పాక నుండి తెచ్చిన చెత్త పేడను మోసుకొచ్చి ఖచ్చితంగా ఆ దిబ్బపై సూటిగా అల్లుడి తలపై వేసింది. వెంటనే అల్లుడు భయంతో అయ్యో చచ్చాన్రా దేవుడా అని గట్టిగా అరిచాడు. ఆ శబ్దం విని అత్తగారు ఆశ్చర్యంతో తిరిగి చూసింది. మసక చీకటిలో ఏముందక్కడా అని చూసింది. ఇంకేముంది, తమ కొత్త అల్లుడు పేడలో మునిగిపోయి ఉన్నాడు. ఒక్కసారిగా ఆమె గుండె గబగబా కొట్టుకుంది. కొత్త అల్లుణ్ణి శ్రీ మహావిష్ణువుతో సమానంగా గౌరవించాలంటారు. నేను చేసిందేమిటి? అయ్యో ఎంతటి అపచారం అని ఘోర పశ్చాత్తాపపడి చీర కొంగులో ముఖం దాచుకుని వణుకుతూ ఇంటికి పరిగెత్తింది. అత్తగారు ఆయాసపడుతూ గబగబా ఇంట్లోకి వచ్చి తన చిన్న కొడుక్కి చెప్పేసింది. ఒరేయ్, నీ కొత్త బావ వచ్చాడ్రా.
మన పేడ దిబ్బ మీద కూర్చుని ఉన్నాడు. బహుశా మూత్రం కోసం కూర్చున్నాడేమో. నేను గమనించకుండా మన ఇంటి చెత్త, పేడ మొత్తం ఆయన నెత్తిన గుమ్మరించాను. బాబ్బాబు, నువ్వంటే ఆయనకి చాలా ఇష్టం. కాబట్టి నీవు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన్ని శాంతపరిచి మెల్లగా ఇంటికి తీసుకురా. నీ మాట ఆయన కాదనడు అంది. కొడుకు కళ్ళు ఆనందంతో పెద్దవయ్యాయి. ఏంటి, బావొచ్చాడా? పేడదిబ్బ మీద ఉన్నాడా? ఛీ, వాసన అన్నాడు. కాని బావంటే వాడికి ఇష్టం. వెంటనే ఉత్సాహంగా ఓ బావా, ఓ బావా, ఎక్కడున్నావు నువ్వు అని దారంతా అరుస్తూ బయలుదేరాడు. వాడు అక్కడికి చేరేసరికి కొత్త బావ ఇంకా పేడదిబ్బపైనే కూర్చొని ఉన్నాడు. ఆ వాసనలో తలపైన గడ్డి పేడగడ్డలు పడి దయనీయంగా కనిపించాడు. అయ్యో బావా, నువ్విక్కడ ఎందుకు కూర్చున్నావు? రా, మన ఇంటికి పోదాం అని చిన్నోడు చేతిని పట్టి లాగసాగాడు. కొత్త బావ ఒక సీరియస్ ఫేస్ పెట్టి, నేను ఇక్కడ ఊరికే కూర్చోలేదురా బాబూ. మీ పేడదిబ్బలోంచి ఎన్ని బళ్ళ ఎరువవుతుందోనని లెక్క కడుతున్నా. సుమారు 4 ఎకరాలకు సరిపడా ఎరువుంది అన్నాడు. అప్పుడు బావమరిది, ఆహా, మా బావ ఎంత గొప్పవాడు. చీకటిలోనే లెక్కలేస్తున్నాడు. నాకు పగలు కూడా లెక్కలు అర్థమై చావవు. బావ గొప్పవాడే అని అనుకున్నాడు. రా బావా, ఇంటికి వెళ్దాం అని మరోసారి చెయ్యి పట్టి లాగాడు. అదృష్టం కలిసొచ్చింది అని అనుకుని బావమరిది చేయి విడవకుండా నడుస్తున్నాడు బావ. అలా కొంచెం దూరం వెళ్ళగానే బావ కళ్ల ముందు ఏవో పెద్ద పెద్ద ఆకారాలు కదులుతున్నట్లుగా కనిపించాయి. ఒక్కసారిగా బావ ఆగి, ఓయ్, ఇవేమిట్రా, మీ ఊరిలో భూతాల ఊరేగింపైనా జరుగుతుందా ఏమిటి అని గబగబా అడిగాడు. పిల్లవాడు గట్టిగా నవ్వి, బావా, అవి మన బర్రెలు. ఉదయాన్నే వాటిని మేపటానికి అడవికి తీసుకెళ్లా. ఇప్పుడవి ఇంటికి వస్తున్నాయి అన్నాడు. వెంటనే బావ కాస్త ఆలోచించి, నాకు తెలుసురా, మీ ఊరి బర్రెలు దయ్యాల్లాగా ఉన్నాయేమని నా అభిప్రాయం అని సర్దుకున్నాడు. అప్పుడు బావమరిది, మా బావ లెక్కలు కట్టడమే కాదు, మంచి రచయిత కూడా అని మనసులో అనుకున్నాడు. ఓహో, బాగున్నాయి మీ బర్రెలు. ఎంత పెద్దగా ఆరోగ్యంగా ఉన్నాయి అని ఒక బర్రె తోక పట్టుకుని బావ ముందుకు నడవసాగాడు. దారిలో బర్రె అతనిని ధాన్యం నిల్వ చేసే పెద్ద కల్లాల దగ్గరగా తీసుకెళ్ళింది. అల్లుడు నడుస్తూ నడుస్తూ జారి ఢమాల్ అనే శబ్దంతో నేరుగా కళ్ళంలో పడిపోయాడు. వెంటనే, బావా, ఏమి కాలేదుగా, దెబ్బలు తగలలేదు కదా అని ఆతురతపడ్డాడు బావమరిది. కొత్త అల్లుడు మాత్రం తన గౌరవాన్ని కాపాడుకుంటూ రేచీకటిని కనిపించకుండా, లేదురా నాయనా, నా చూపు బాగానే ఉంది. మీ ధాన్యం కళ్ళం ఎంత లోతుగా ఉందో లెక్కేస్తున్నా. మా ఊరిలో నేను ఒకటి కట్టిస్తున్నాను అన్నాడు.
ఇలా చెయ్యిబు, పైకి లాగు అని మెల్లగా హమ్మయ్యా పైకి వచ్చేశాన్రా బాబూ అంటూ కష్టపడి ఎగబాకాడు. ఇంకా కొద్దిగా ముందుకు నడిచాడు. అతనికి ఒక గోడ తగిలింది. తల బొప్పి కట్టింది. తలకు తగిలిన చోట రుద్దుకుని ఇంకా ఎన్ని చూడాలనో ఏమో, కాదు కాదు, ఎన్ని అనుభవించాలో ఏమో అనుకున్నాడు. గోడ పట్టుకుని ముందుకు నడుస్తున్నాడు. బావా, గోడ పట్టుకుని ఎందుకు నడుస్తున్నావు అని అన్నాడు బావమరిది. నిజంగా నీ కళ్ళు సరిగ్గా ఉన్నాయా బావా అని కొద్దిగా అనుమానంతో అన్నాడు. అల్లుడు మెల్లగా తలాడిస్తూ, చాచా, ఏం మాట్లాడుతున్నావురా బాబూ, మీ ఇంటి గోడ ఎంత పొడవుగా ఉందో కొలుస్తున్నా అన్నాడు. అప్పుడు బావమరిది, నిజంగానే మా బావ లెక్కల్లో మేధావి. అడుగు తీసి అడుగేస్తే లెక్కలే. ఈ విషయం మా ఊర్లో వాళ్ళందరికీ గర్వంగా చెప్పాలి అని మనసులో అనుకున్నాడు. అయ్యో బావా, ఇంత శ్రద్ధగా మా ఇంటిని సర్వే చేస్తున్నావా అనగానే అల్లుడు గర్వంగా ఛాతీని పెంచుకున్నాడు. కొంతసేపటికి వాళ్ళిద్దరూ ఇంటికి చేరుకున్నారు. ఇంటి వాకిట్లో అత్తగారు కాస్త బలమైన ఒక పొట్టేలును కట్టి ఉంచారు. బావా బావమరుదులిద్దరూ ఉత్సాహంగా ఇంటికి చేరుకున్నారు. అనుకోకుండా బావ కొంచెం గట్టిగా పొట్టేలుకు తగిలాడు. ఆ పొట్టేలుకు మెడలో కాలికి గజ్జెలు కట్టి ఉన్నారు. బాబ్బా అని పొట్టేలు ఒక్కసారిగా రగిలిపోయి కొమ్ములతో కొత్త అల్లుణ్ణి పొడిచింది. దాంతో అయ్యో అమ్మో కాపాడ్రోయ్ అని ఎగిరి గంతాడు కొత్త అల్లుడు. బావమరిది ఆ దృశ్యం చూసి, బావా, మా పొట్టేలు కూడా నీకు కనిపించలేదా అంటూ దీర్ఘాలు తీశాడు. కొత్త అల్లుడు కొద్దిగా తేరుకుని, హమ్మయ్యా, నాకు తగలరాని చోట తగల్లేదు, బ్రతికాన్రా దేవుడా అని మనసులో అనుకుని, అదేమి లేదురా అబ్బాయి, మీ పొట్టేలును కాస్త ముద్దు చేద్దామని ముందుకు వెళ్ళాను, కుమ్మేసిందిరా అన్నాడు. లో మాత్రం దీనిని నేను వదలను అనుకున్నాడు. బావమరిది నవ్వుకుంటూ, బావా, నీలాంటి సాహస వీరుల్ని మా ఊరి వారందరికీ పరిచయం చేయాలి అన్నాడు. ఆ సమయంలో ఇంట్లోని వారు వచ్చిన బంధుమిత్రులందరినీ ఎలాగోలా మేనేజ్ చేసి బయటపడగలిగాడు. ఇక ఇప్పుడు భోజనాల వేలైంది. దేవుడా నీవే కాపాడాలి అని అల్లుడు అనుకుంటూ భోజనాల గదికి వచ్చాడు. ముందు పీటలు పెట్టి విస్తళ్ళు వడ్డించారు. కొత్త అల్లుడు వచ్చినందుకు అత్తగారే స్వయంగా వడ్డించాలని ముందుకు వచ్చింది. ఆమె ధరించిన కాళ్ల పట్టీలు గల్లు గల్లుమని శబ్దం వస్తున్నాయి. కొత్త అల్లుడికి గుండె ఆగినంత పనైంది. అయ్యో, అదే పొట్టేలు నన్ను పొడవడానికి మళ్ళీ వస్తోంది అని భయంతో వణికిపోయాడు. వెంటనే ఒక్కసారిగా కొత్త అల్లుడు లేచి తన ముందున్న పీటను పట్టుకుని గిరగిరా తిప్పి శత్రువుపై బాణం విసిరినట్టుగా బలంగా గజ్జల శబ్దం వస్తున్న వైపుగా విసిరాడు. అయ్యో అని గట్టిగా కేకేసి అత్తగారు వంటగదిలోకి పరిగెత్తారు. కొద్దిసేపటి క్రితం తన తలపై పేడ వేసినందుకు అల్లుడుగారు నా మీద కోపంతో ఇలా చేశాడు అని అనుకుంది అత్తగారు.
ఈ సంఘటనతో ఇంట్లోని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులంతా బావకు కోపం ఎక్కువే, భార్య వడ్డించకుండా వేరే వాళ్ళు వడ్డించినందుకు కోపమొచ్చినట్లుంది అనుకున్నారు. వెంటనే అతని భార్య బయటకు వచ్చి పరిస్థితి అంతా చక్కదిద్దింది. భోజనమయ్యాక అందరూ వేరువేరు పాకల్లో పడుకున్నారు. కొత్త అల్లుడికి, తన భార్యకి ఇంటిలోని ఒక గదిలో మంచి పరుపు, మంచం ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలంతా వరండాలో పడుకున్నారు. ఇంకా అత్తగారు వేరే గదిలో పడుకున్నారు. మధ్యరాత్రి కొత్త అల్లుడికి మెలకువ వచ్చింది. అయ్యో, మూత్రాశయం నిండిపోయింది. ఖాళీ చేయకపోతే నిద్రరాదు. కానీ ఎలా బయటకు వెళ్ళాలి? పొట్టేలు మళ్ళీ దాడి చేస్తుందేమో, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడ్డాడు. ఈ ఊరిలో ఒక్క రాత్రి గడిపే కన్నా పులిబోనులో గడపడం సులభం అని అనుకున్నాడు. కొద్దిసేపయ్యేసరికి అయ్యో, మూత్రాశయం పూర్తిగా నిండిపోయింది. ఇక్కడే పేలిపోతుందేమో, ఏదో ఒకటి చేసి బయటికి వెళ్ళాలి అని మెల్లగా మంచం దిగి గోడ పట్టుకుని అడుగులు లెక్క పెట్టుకుంటూ వెళ్ళి ఏదో విధంగా కష్టపడి స్నానాల గది కనుక్కొని పని కానిచ్చేశాడు. అమ్మయ్యా, ఇంత సుఖం ఎక్కడా ఉండదు అని అనుకున్నాడు. కానీ వెనక్కి తిరిగి వస్తూ తన గదికి బదులు అత్తగారు మామగారు పడుకునే గదిలోకి వెళ్ళి తడుముకుంటూ తడుముకుంటూ అత్తగారి కాళ్ళు పట్టుకున్నాడు. అత్తగారికి గబుక్కున మెలకువ వచ్చింది. అయ్యో, ఎవరది అని కెవ్వున కేక వేసింది. అప్పుడు అల్లుడికి జరిగిన తప్పు అర్థమైంది. అయ్యో, ఇది నా గది కాదన్నమాట. నేను అత్తయ్యా అన్నాడు. అబ్బే, మరేం లేదు. మీరు అన్నం వడ్డిస్తుండగా నేను మీ మీద పీట విసిరాను. అందుకే మిమ్మల్ని క్షమాపణ అడగాలని కాళ్ళు పట్టుకున్నాను. క్షమించండి అత్తయ్యా అని చెప్పాడు. అత్తగారికి సిగ్గేసింది. అయ్యో, ఏమీ పర్వాలేదు నాయనా, వెళ్ళి పడుకో అంది. కానీ కొత్త అల్లుడు మాత్రం పట్టు వదల్లేదు. కాదు కాదు, నన్ను క్షమించాల్సిందే అని అత్త కాళ్లను మరింత గట్టిగా పట్టుకుని ఊపసాగాడు. ఆ సమయంలో జరిగిన ఈ అల్లరికి పక్క గదిలో భార్యకు మెలకువ వచ్చింది. ఒక్క ఉదుటన ఆందోళనగా అక్కడికి పరిగెత్తుకుని వచ్చింది. అయ్యో రామా, ఈయన చీకటిలో పొరపాటున పక్క గదిలోకి వెళ్ళినట్టున్నాడు. ఇరుగు పొరుగు వారు చూస్తే ఏమనుకుంటారు అని భర్త చేయి పట్టుకుని పదండి పదండి, ఈ సంగతులన్నీ తెల్లవారాక చర్చించుకుందాం అని వాళ్ల గదిలోకి లాక్కెళ్ళింది. మరుసటి రోజు ఉదయం అల్లుడి ముఖం మళ్ళీ గంభీరంగా మెరిసింది. నిన్న రాత్రి ఎలాగోలా దాటేశా అని మనసులో ఊపిరి పీల్చుకున్నాడు. మధ్యాహ్నం వరకు ఇంట్లో వారందరిపై, ఊర్లో వారందరిపై జోకులు వేసి అందరినీ బాగా నవ్వించాడు. అందరూ ఆహా, ఇటువంటి అల్లుడు మాకు కూడా కావాలి అని అనుకున్నారు. బావగారిని చూపించి బావమరుదులు గర్వంగా తిరిగారు. మధ్యాహ్నం భోజనాలైన తర్వాత ఇంట్లో పనులున్నాయి, వెళ్తాను అని చెప్పేశాడు బావ. ఈ రాత్రికి ఉండి రేపు పోదువులే అని ఎందరు బ్రతిమలాడినా కొత్త అల్లుడు సున్నితంగా తిరస్కరించి అక్కడి నుండి వాళ్ళ ఊరికి దూసుకెళ్లాడు.
స్టోరీ బాగుందా?
స్టోరీ బాగుందా?
మరి మేము మీకోసం ఇలాంటి యునిక్ స్టోరీస్ తీసుకొస్తున్నాం కదా. మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మా వీడియోస్ని లైక్ చేయండి, ఇంకా కమెంట్ చేయండి, Learners Guruకి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.